ఇప్పుడు ఏం కొంపలు మునిగిపోయాయని ఫైరింగ్ ఆర్డర్స్ ఇవ్వమంటావయ్యా?
అదేంటి సార్, ఎంతో మంది అన్యాయంగా బలైపోతున్నారు సార్, ఎంతో ఆస్తి నష్టం జరుగుతోంది. ఇంతకంటే కారణం ఏం కావాలి సార్?
అంతేనంటావా?
Yes sir.
ఎంతమంది మామూలు జనం చస్తే ఒక ఎస్ఐ చావుకు సమానం అవుతుంది. ఇప్పుడు పెట్టొచ్చు కర్ఫ్యూ.
బషీర్బాగ్ ఏరియాలో గత రాత్రి జరిగిన గొడవల్లో ఒక ఎస్ఐతో పాటు ఇరవై మంది మరణించారు. కొన్ని వందల మంది గాయపడ్డారు. ఆస్తి నష్టం కోటి రూపాయల వరకు ఉండొచ్చని అంచనా. గొడవలకు కారణం ఇంకా తెలియలేదు. ముందు జాగ్రత్త చర్యగా దీపావళి పండుగ నాడు బషీర్బాగ్ ఏరియా మొత్తం కర్ఫ్యూ విధించడమైనది.
ఓం అగ్నిర్మాతస్సదేన సోకార్యాపత్యః ప్రముంజతో దురితయాని చ కర్మ కరోతు మామనేన సం. ఓం యజమానస్య పితుః అగ్ని సంస్కార కర్మణ కరిష్యే.
ఆగు, పెట్రోల్. ఆగిపోయావే, అంటించు.
ఎవట్రా నువ్వు?
కాలికి బూటు, ఒంటికి కాకి, నడుముకి బెల్టు, నెత్తిన సింహాలతో రొమ్ము విరుచుకు నిలబడేవాడెవడో తెలీదా? పోలీస్. శవాన్ని తగలబెట్టాల్సింది ఊరి చివరనున్న శ్మశానంలో కానీ ఊరి మధ్యన కాదు.
రేయ్, ఆయన ఎవరో తెలిసే మాట్లాడుతున్నావా?
తెలుసురా, ఓ గూండా, ఓ స్మగ్లర్, ఒకప్పుడు మత కల్లోలాలు సృష్టించి ఈ సిటీనే శ్మశానంగా మార్చిన నంబర్ వన్ క్రిమినల్. ఓయ్ ఆపరా, ఇలాంటి ఉడతరపులకి భయపడేవాణ్ణే అయితే అసలు మీ ముందుకు వచ్చుండేవాణ్ణే కాదు. కాకి బట్టలు కట్టి నీ ఇంట్లో పాకీ పని చేసే మా డిపార్ట్మెంట్ వాళ్ల కోవలో నన్ను కలపకు. I'm A C P సూర్య. ఈ మూడు సింహాల వెనుకున్న నాలుగో సింహాన్ని. మైండెడ్.
అయినా ఎవడ్రా వీడు? స్వతంత్ర సమరయోధుడా లేక తామరపత్రం అందుకున్న దేశభక్తుడా ఊరి మధ్యన తగలబెట్టడానికి? పాకిస్తాన్తో పోరాడి గుళ్లకు గుండెలిచ్చిన వీరులే కన్నవాళ్ల కట్టుకున్న వాళ్ల చూపులు కూడా దక్కకుండా మంచుకొండలో మిగిలిపోయి ఉమ్మడి సంస్కారాల్లో పోయారా. వాళ్ళకన్నా గొప్పవాడా నీ బాబు? గుండె మీద కాల్పించుకుని జాతికి ప్రాణాలిచ్చిన గాంధీ మహాత్ముని కూడా ఊరి చివరే సంస్కరించారా. ఆఖరికి ఈ హైదరాబాద్ని కట్టించిన హైదర్ని కూడా ఊరి చివరే ఖననం చేశారా. చూడు, చచ్చినవాడు ఎలాంటి వాడైనా శవాన్ని గౌరవించడం సంస్కారం కాబట్టి చెప్తున్నాను. వెంటనే ఈ శవాన్ని ఇక్కడి నుంచి తీసేయండి. సరిగ్గా మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను.
తీయకపోతే?
అందులో అనాథ ప్రేతంలా వెళ్ళి ఎలక్ట్రిక్ క్రిమేషన్లో బూడిదైపోతాడు. గంగలో కలపడానికి అస్థికలు కూడా మిగలవు. రాయ్, కమాన్ షాట్! ఆగిపోయావే? నాకు చావంటే భయం లేదురా. నీ అబ్బ మీద నీకు ప్రేముంటే, నిజంగా నువ్వు వాడికే పుట్టుంటే షూట్ చేయి. వాడితో పాటు అందరం పోదాం. కమాన్, నువ్వు షూట్ చేస్తావా నన్ను వెలిగించమంటావా? సార్, ఒక గూండా నగరం నడిబొడ్డును శ్మశానం చేసి తన తండ్రి శవాన్ని దహనం చేయడానికి సిద్ధపడ్డాడంటే దానికి కారణం వాడికండగా మన డిపార్ట్మెంట్లో కొందరు ఉండడమే. కొడుకు చదువు కోసమో, కూతురు పెళ్లి కోసమో, భార్య సోకుల కోసమో డబ్బుకు కక్కుర్తిపడే రాస్కెల్స్ ఈ డిపార్ట్మెంట్లో ఉన్నంత వరకు ఆ ధనరాజునే కాదు సార్, ఆఖరికి ముష్టివాణ్ణి కూడా మనం ఏం చేయలేము.
What nonsense are you talking? ఈ డిపార్ట్మెంట్లో నువ్వు ఒక్కడే సిన్సియర్ అనుకుంటున్నావా? నీకంటే సిన్సియర్లు, నీకంటే గొప్పవాళ్ళు, చట్టం కోసం ప్రాణాలు ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉండగా నువ్వు ఒక్కడవే పెద్ద పోటుగాళ్ళ ఫీల్ అవుతున్నావంటే that shows your immaturity. ఇక్కడెవరూ లంచం తీసుకుని పనిచేయడం లేదు. ఎవరి కర్తవ్యం వాళ్ళు నిర్వహిస్తున్నారు. Mind it.
Sir, అదే నిజమైతే దీపావళి రోజున నగరమంతా పండగ జరుపుకుంటుంటే బషీర్ బాగులో మాత్రం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఎందుకు పెట్టాల్సి వచ్చిందో చెప్పగలరా సార్? రోడ్డు మీద లౌడ్ స్పీకర్ లౌడ్గా పెట్టిన న్యూసెన్స్ కేసు పెట్టే పోలీసులం ఆ ధనరాజు గాడు వాడు అబ్బశవాన్ని బ్రిడ్జి మీద తగలబెడుతూ ఉంటే కళ్ళుండి కూడా గుడ్డివాడలా ఎందుకు ఉండాల్సి వచ్చిందో చెప్పగలరా? ఆ ధనరాజు గాడి ఫాదర్ని ట్రీట్ చేసిన నలుగురు ఎమినెంట్ డాక్టర్స్ ఆ రోజు నుంచి కనిపించడం లేదు. వాళ్ళేమయ్యారో ఎవరైనా చెప్పగలరా? నిజంగా ఈ సిటీలో పోలీస్ డిపార్ట్మెంట్ మీద భయం అనేది ఉంటే పబ్లిక్ గా ఒక ఎస్ఐని చంపే ధైర్యం ఎవరికి వచ్చిందో, ఎలా వచ్చిందో చెప్పగలరా? చెప్పలేరు. నేను చెప్తాను. ఆ రౌడీ వెధవ తన తండ్రి చచ్చాడన్న కసితో ఎవరూ ఆనందంగా ఉండకూడదని, ఎవరూ పండగ జరుపుకోకూడదని శాడిజంతో రెచ్చిపోయి అల్లర్లు సృష్టిస్తే అతని కోరిక తీర్చడం కోసం మన డిపార్ట్మెంట్లో ఉన్న వాడి చెంచాలు మీకు ఫోన్ చేస్తే కర్ఫ్యూ విధించాల్సి వచ్చింది.
Mister Surya, you crossing your limit.
No, I'm telling the facts.
Do you have any proofs?
Proof నా దగ్గర లేదు కాబట్టే ఇంకా ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నాను. లేకపోతే ఈ పాటికి వాణ్ణి, వాడి చంకనాకుతున్న పోలీస్ ఆఫీసర్స్ ని మొండి మొలలతో నడి రోడ్డు మీద నడిపించేవాణ్ణి. Sir.
Stop it Mister Surya. మీరు ఛాలెంజ్లు చేసుకోవడానికి, అరుచుకోవడానికి ఇదేమైనా అసెంబ్లీ హాల్ అనుకుంటున్నారా? Mind your words.
I'm sorry sir.
అనవసరమైన విషయాలు చర్చించడానికి కాదు మిమ్మల్ని పిలిపించింది. Take your seats. Mister Venkat, ఈ కేసును అందరూ సీరియస్గా తీసుకుని దర్యాప్తు జరిపించండి.
Yes sir.
Surya, Unnecessary arguments మానేసి నీ దగ్గర సాక్ష్యాలు ఏమైనా ఉంటే వీరికి సహకరించు.
Sir. Yes sir.
The meeting is over. All of you may disperse. Surya,
Sir.
One minute. Mister Surya, నీ ఫైల్ చూశాను. సర్వీసు నాలుగేళ్లు, ట్రాన్స్ఫర్లు పదహారు. That shows your sincerity. కాకపోతే నీకు కొంచెం ఆవేశం ఎక్కువ. మన ఆవేశం శత్రువు అలర్ట్ అవ్వడానికి అవకాశం ఇస్తుంది. కాబట్టి దాన్ని తగ్గించుకుని ఆలోచించి నిర్ణయాలు తీసుకో.
Yes sir.
నువ్వు ఈ సిటీలోకి ఎంటర్ కాగానే ఢీకొంది కారునో బస్సునో కాదు, ధనరాజుని. వాడు సామాన్యుడు కాడు. నిన్ను చంపడానికి తప్పకుండా ట్రై చేస్తాడు.
భగవాన్, జీవితంలో ఇంతటి అవమానం ఎప్పుడూ పొందలేదు. ఇదే మొదటిసారి, ఆఖరిసారి కూడా కావాలి.
క్షమించండి సార్, రాత్రి నేను అక్కడ ఉండుంటే ఇలా జరుగుండేది కాదు.
షబీర్ అన్నా
అన్నా ఒక్కసారి ఆలోచించు.
స్వామి, నా చేతిలో వాడి చావు రాసుంటే నన్ను బతికించు, లేకపోతే నన్ను నీలో ఐక్యం చేసుకో.
ఏంట్రా అవి?
అన్నా నన్ను క్షమించన్నా, ఒరిజినల్ బుల్లెట్లు తీసేసి నకిలీ పెట్టానన్నా. నీ నయ్య పోయాడు ఈరోజు, నువ్వు కూడా పోతే మాకెవరన్నా దిక్కు, అందుకే అలా చేశాను. నన్ను క్షమించన్నా, నన్ను క్షమించన్నా అన్నా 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 అన్నా.
పైకి లేవరా. నిజంగా నేనంటే నీకు అంత ఇష్టమారా?
అది వేరే అడగాల అన్నా, నువ్వంటే నాకు ప్రాణం అన్నా, నీకోసం నా ప్రాణం ఇస్తానన్నా.
నువ్వు నాకు నచ్చావురా. ఆ గలే లగ్జా.
అన్నా
పర్వాలేదు, రారా రా.
అన్నా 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 అన్నా.
సారీరా షబీర్, నీ మమకారమే నిన్ను మర్డర్ చేసింది. ప్రాణం కన్నా మాటకే విలువిచ్చే చోట బాసు మాట కన్నా ప్రాణాలకే విలువిచ్చావు, ప్రాణాలు పోగొట్టుకున్నావు. ఎనీవే, నన్ను బతికించి ఆ పోలీసోడికి చావిచ్చావు. Thanks.
ఆగండి, మర్యాదగా గ్లాస్ ఇస్తారా లేదా?
ఇవాళ సండే కదా లక్ష్మి.
సండే కాబట్టి ఈవినింగ్ మాత్రం పర్మిషన్.
పోనీ ఈవినింగ్ మానేస్తాను లేవే, ఇప్పుడు తీసుకొని.
కుదరదు.
అబ్బా నీ నసాపవే. ఏ లక్ష్మి, ఎవరు వస్తున్నారో చూడు. అదేంటే వాళ్ళు వస్తుంటే తలిపేస్తున్నావేంటి?
మీరుండండి.
అమ్మా,
చెయ్యి ఖాళీ లేదు, పైకెళ్ళండి.
మేము అడుక్కునే వాళ్ళం కాదమ్మా, అయిన వాళ్ళం.
పండగ పూట వచ్చేవాళ్ళు అయిన వాళ్ళు అవుతారు కానీ పండగ మర్నాడు వచ్చేవాళ్ళు కాదు. అయినా మాకైన వాళ్ళు ఎవరూ లేరు.
చాలా thanks అమ్మా. నేను అనాథనన్న విషయం చెప్పకుండానే చెప్పావు.
ఏంట్రా ఏంట్రా అన్నావు?
ఉన్నమాటే అన్నాను.
అంటే ఊళ్ళో ఉండి కూడా పండగ పూట ఇంటికి రాలేదని కోప్పడితే అంతంత పెద్ద మాటలంటావా? ఏ అమ్మకు ఆ మాత్రం తిట్టే అధికారం లేదా?
ఈ మాట కోసమేనమ్మా అలిగినట్టు నటించాను. అయినా నువ్వుండగా నేను అనాథనలా అవుతానమ్మా?
కరెక్ట్. నీలాంటి అమ్మ ఉన్నందుకే కదమ్మా మా అమ్మని వాళ్ళ అమ్మమ్మ ఇంటికి పంపించేసి నేను అన్నయ్యతో సెటిల్ అయిపోయాను.
నోర్మోయ్, వెధవ జోకులేసి మాట మార్చకండి.
అబ్బో
ఏరా నిన్నెందుకు రాలేదు?
అమ్మా,
ముందు ఆ విషయం చెప్పు.
నిన్న నీ కొడుకు చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నాడమ్మా.
ఏంటో ఇంట్లో పండగ కన్నా అంత ఇంపార్టెంట్ పని. నీకోసం కళ్ళల్లో ఒత్తులు పెట్టు కూర్చున్న అమ్మ కంటే గొప్పదా పని?
ఎస్, వాడు నిన్న చేసింది అంత గొప్ప పనేనే. అంతేకాదు, వాడు మాత్రమే చేయగలిగిన పని. Come on my boy, <laughs> I'm proud of you. ఎంతకాలం ఈ ఊళ్ళో ఎవడు డ్యూటీలో చేరినా జాయినింగ్ రిపోర్ట్ కన్నా ముందు ఆ ధనరాజు గాడికి రిపోర్ట్ చేసి వచ్చేవాడు. కానీ నువ్వు ఈ ఊళ్ళో కాలు పెట్టగానే వాడి కాలు కింద భూమి కదిలేలా చేశావు. శబాష్.
చాలండి మీ పొగడ్తలు, మీ దిష్టే తగిలేలా ఉంది.
అబ్బే, అన్నకు అలాంటి ప్రాబ్లం ఏమీ లేదమ్మా. పక్కన దిష్టి బొమ్మలనే ఉన్నాగా.
సంతోషించానులే, వెళ్ళి కారులో సామాన్లు తీసుకురా. అదేంట్రా సామాన్లు తీసుకురమ్మంటే ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకుంటున్నారు, వెనకాల వస్తున్నాయా?
అది కాదమ్మా, మాకు క్వార్టర్స్ ఇచ్చారు.
చూసారా చూసారా, ఇన్నాళ్ళు ఊళ్ళు పట్టుకు తిరిగాడు. ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయిందని తెలిసిన దగ్గర నుంచి ఎప్పుడొస్తాడా ఎప్పుడొస్తాడా అని మనం ఎదురు చూస్తుంటే వెళ్ళి క్వార్టర్స్ లో దిగాడంట. ఏ అంత కాందైపోయిందా ఈ ఇల్లు?
అమ్మా, పోలీసు ఉద్యోగం ఎలాంటిదో నీకు బాగా తెలుసు. ఏ టైంలో ఏ పిలుపు వస్తుందో తెలియదు. మీ ఇద్దరికి డిస్టర్బెన్స్ ఉండకూడదనే అలా చేశాను. అయినా మిమ్మల్ని చూడడానికి రోజు వస్తుంటాగా.
రోజూ వస్తానంటున్నాడు కదే.
నిజంగా రోజు వస్తావా?
నిజంగా వస్తానమ్మా.
అమ్మా, పొయ్యి మీద ఏదో మారుతున్నట్టుంది.
అయ్యో, ఈయన గొడవలో పడి పొయ్యి మీద పెట్టిన పాయసం సంగతే మర్చిపోయాను. నువ్వు రారా.
నన్ను వంటగదిలోకి రమ్మన్నది.
పైగా నా గొడవలో పడా? కొడుకొచ్చాడని ఆనందం ఒప్పుకోదుగా.
పాయసంతో పాటు పెసరపునుగులు పచ్చిమిరపకాయ బజ్జీలు కూడా చేస్తావా అమ్మా?
ఆ చేస్తాను, జీవితాంతం మీకు చేసి పెడుతూనే ఉంటారా?
అంతేగా మరి అమ్మల పని.
చంపుతాను.
అబ్బా,
ఇలా చచ్చు జోకులు వేయకపోతే వాడికి పిల్లని చూసి పెళ్లి చేసి నువ్వు చేసుకోవచ్చుగా.
<laughs> పిచ్చి అమ్మ, చూసుకోవడాలు ఎప్పుడో అయిపోయాయి, ఇంకా చేసుకోవడాలే తరువాయి. తమరి పెద్ద కొడుక్కి.
నిజంగానా?
ఆ చెప్పనమ్మా చెప్పను.
ఎవర్రా అమ్మాయి?
తమ్ముడు తమ్ముడు, ఏంటి తమ్ముడు ఇది? ఇంత ఘోరం జరిగిపోయింది. నేను చచ్చిపోయాను అనుకున్నావా? తల్లులు వేరైనా మన ఇద్దరికి అబ్బ ఒక్కడే కదా. నాన్న చనిపోయిన సంగతి నాకు కబురైన పంపలేదు.
షటప్. నీకు చెప్పానా లేదా అన్నది ముఖ్యం కాదు. నాన్న పోయినందుకు నాకు బాధ లేదు. ఆఖరి రోజున ఆయనకు జరిగిన అవమానమే మర్చిపోలేకపోతున్నాను. ఆ ఏసీపీ గాడిని మామూలుగా చంపను. వాణ్ణి, వాడికి సంబంధించిన వాళ్ళని మానసికంగా, శారీరకంగా చిత్రహింసలు పెట్టి చంపుతాను.
Excuse me, tank బండికి ఏ బస్ ఎక్కాలండి?
నాకు తెలీదు, ఊరి కొత్త.
లక్డీ కాపులకి ఏ బస్ ఎక్కాలండి?
నాకు తెలీదు, ఊరి కొత్త.
పోనీ కూకట్పల్లికి?
నాకు తెలీదు, ఊరి కొత్త.
గంటకి మూడు వందలు వస్తారా?
నాకు తెలీదు, ఊరి కొత్త. ఆహ, నేనే విన్నాను.
నేనన్నదే మీరు విన్నారు. గంటకి మూడు వందలు, నైట్కైతే థౌజండ్.
అంటే తమరు
అనుమానం అక్కర్లేదు, ఆ టైపే.
ఇది జోకు కాదు కదా?
కాదు, serious. Don't waste my time. మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా?
ఇంట్రెస్ట్ లేకపోవడమా? బోలెడంత ఉంది, కాకపోతే చిన్న ప్రాబ్లం.
ఏంటిది?
మీరు గంటకెంతన్నారు?
మూడు వందలు.
మనం మనం ఒక అండర్స్టాండింగ్ వద్దామా?
ఏంటి
ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్కి సెటిల్ అవుదామా?
అలా ఎందుకు?
నా దగ్గర రెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఉన్నాయి అందులకు.
సరే, వంద అడ్వాన్స్ కొట్టు.
Thanks. ఇంక వెళ్దామా?
ముందవి కొనుక్కురా.
అవా అవంటే ఏవి?
అబ్బా, ట్యూబ్లైట్, సేఫ్టీ ప్రికాషన్స్.
ఓ అవా క్షణంలో తెస్తాను. ఎక్కు బండెక్కు మామ, ఎక్కి లాగించు మామ, తత్త. ఒక మూడివ్వండి.
ఏంటవి?
అవే పిల్లలు బెలూన్లుగా ఊది ఆడుకుంటారు, పెద్దవాళ్ళు వాళ్ళని కరకుండా వాడుతుంటారు అవి.
ఏం కావాలో తిన్నగా చెప్పవయ్యా, పొద్దున్నే మూడౌట్ చేయమాక.
ఆ మూడొచ్చినప్పుడు వాడుతుంటారే అవి.
ఓహో, మూడ్సా?
ఆ కాస్త మంచివి చూసి నాలుగు కాలాల పాటు మన్నేవి ఇవ్వండి.
ఇవిగోండి.
Thank you. జుంబారే అజుంబరే జుంబరాయే జుంబరాయే జుంబరాయే. అరే మీరే వచ్చేసారా? మీకు నాకంటే తొందర ఎక్కువ.
Thanks.
ఇదేమిటి అడ్వాన్స్ తిరిగి ఇచ్చేస్తున్నారు? ఇంకో స్ట్రాంగ్ పార్టీ ఏదైనా తగిలిందా?
అబ్బే అలాంటిదేం లేదండి.
తమరెవరు?
మేము యామిని టీవీ వాళ్ళం. మా టేక్ ఎవ్రీథింగ్ ఈజీ ప్రోగ్రామ్ కి మిమ్మల్ని షూట్ చేసాం.
ఓహో అలాగా, thanks. ఆ షూట్ చేశారా? అంటే ఇదంతా టీవీలో వస్తుందా?
అతి తొందరలోనే వస్తుంది.
ఆహా, వందే మాతరం. అసలే ఏజ్ బార్ అయిపోయి పెళ్లి కాక నేనేడుస్తుంటే మధ్యలో ఈ ఫిట్టింగ్ ఏమిటి స్వామి? నాకింక పిల్లనెవరిస్తారు ప్రభు? పిల్ల మాట దేవుడెరుగు. ఈ ప్రోగ్రాం గాని గురుడు చూశాడో నా కుంప కొల్లేరే. అయ్యా అమ్మా వీళ్ళేరి ఫ్యాన్ ఉంటుంది పోయింటారు. ఈ ప్యాకెట్ ఎందుకు తొక్కేస్తా.
ఒరే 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 ఒరే.
పద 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 కూర్చో. ఏ లక్ష్మి, ఎవరొచ్చారో చూడు. ఏంట్రా సడన్గా ఊడిపడ్డావు?
అబ్బా, నాకు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయిందిరా.
ట్రాన్స్ఫరా? విజయవాడ ట్రాన్స్ఫర్ అయిందని ఫోన్ చేసి నెల రోజులు కూడా కాలేదు, ఈలోపు మళ్ళీ ట్రాన్స్ఫర్ ఏంట్రా? కొంపదీసి దోషిని దోషం తీర్పిచ్చావా?
అదేం కాదురా, నేనే ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను.
ఏ?
అమ్మా లోపలరా. మా అమ్మాయి రంభ.
నమస్తే uncle.
Oh come on come on baby. <laughs> ఎప్పుడో చిన్నప్పుడు చూశాను రా. She has grown up, looking beautiful.
Thanks uncle, bless me.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
ఎందుకేరా నేను ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయించుకుంది?
ఏమిటి, మీ అమ్మాయిని నేను దీవించడం కోసం నువ్వు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ చేయించుకున్నావా?
అదొక్కటే కాదు, మీ వాడికి కూడా ఇక్కడ ట్రాన్స్ఫర్ అయింది కదా అని.
ఏంట్రా కన్ఫ్యూజ్ చేస్తున్నావు? అసలు విషయం ఏంటో క్లియర్గా చెప్పు. మావా ట్రాన్స్ఫర్కి నీ ట్రాన్స్ఫర్కి నేను దీవించడానికి అసలు లింక్ ఏమిట్రా?
ఆ లింక్ వివరాలు అది నేను చెప్తాను.
అదేంటంటే, ఏం చెల్లెమా, బాగున్నావా?
బాగున్నాను అన్నయ్య గారు, మీరెలా ఉన్నారు?
బాగానే ఉన్నానమ్మా. అమ్మాయి.
ఇదిగో మీ పరిచయాలు పరామర్శలు ఆపి నన్ను టెన్షన్లో పెట్టకుండా వెంటనే లింక్ ఏంటి చెప్పు.
ఏం లేదండి, మీ అబ్బాయి గారికి ఈ అమ్మాయి గారు ట్రైన్లో పరిచయం అయ్యారంట, ఒకళ్ళకొకళ్ళు నచ్చారంట.
ఆహా, అదా విషయం.
అంత ఓవర్ యాక్షన్ వద్దమ్మా, నీ క్యారెక్టర్ డీటెయిల్స్ ఆల్రెడీ అమ్మకు చెప్పేశా. అబ్బో.